Hi hello everyone, welcome to our channel. ఆషాఢమాస శుక్లపక్ష పౌర్ణమిని గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి లేదా వ్యాస జయంతి అని పిలుస్తారు. ఇది మనకు ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో శుక్లపక్ష పౌర్ణమి తిథి రోజున వస్తుంది. గురువు అనుగ్రహం లేనిదే ఇహలోకంలోనైనా పరలోకంలోనైనా సుఖాన్ని పొందడం దుర్లభమైన పని. మన సనాతన హైందవ సమాజంలో గురువుకు తల్లిదండ్రుల తర్వాత స్థానం దక్కింది. అందుకే ఈ రోజున మనము గురువులను పూజించి గౌరవిస్తాము. ఈ గురు పౌర్ణమి రోజునే వ్యాస మహర్షి జన్మించినట్లు పురాణాలు చెప్తున్నాయి. ఆయన జన్మదినాన్ని ఒక మహాపర్వదినంగా జరుపుకోవడం మనకు ఆచారంగా వస్తుంది. ఈరోజు గురు భగవానుణ్ణి, వ్యాస మహర్షిని పూజించే వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. గురు పౌర్ణమి చాతుర్మాస దీక్ష ప్రారంభ సమయంలో వస్తుంది. గురు పూజ శ్రేష్టమైనది. దీని వెనుక ఒక విశిష్టత దాగి ఉంది. అది ఏమిటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. బ్రహ్మాండ పురాణంలో నారదుడు వైశంపాయనుడికి గురు పౌర్ణమి యొక్క విశిష్టతను ఈ విధంగా వివరిస్తున్నాడు. పూర్వం వారణాసిలో పేద బ్రాహ్మణ దంపతులు ఉండేవారు. అతని పేరు వేదనిధి, అతని భార్య పేరు వేదవతి. వీరిరువురు ఎల్లప్పుడూ చక్కటి ఆధ్యాత్మిక చింతనలో భక్తి జ్ఞానం కలిగి జీవించేవారు. వారు సంతానం కోసం ఎన్నో నోములు చేసినా, ఎన్నో వ్రతాలు చేసినా సంతానం మాత్రం కలగలేదు. ఇలా ఉండగా ఒకనాడు ప్రతిరోజు మధ్యాహ్న సమయంలో వ్యాస భగవానుల వారు రహస్యంగా గంగానదికి స్నానానికై వస్తూ ఉంటారని వేదనిధి తెలుసుకుంటాడు. ఎలా అయినా సరే వ్యాస మహర్షి దర్శనం పొందాలని వెయ్యి కళ్ళతో వెతకడం ఆరంభించాడు. ఒకరోజు నదీ తీరాన ఒక భిక్షువు రూపం ధరించిన ఒక వ్యక్తిని దర్శించుకుంటాడు. వెంటనే వేదనిధి అతని పాదాలకు నమస్కరిస్తాడు. దానిని ఆ భిక్షువు చీదరించుకొని కసురుకుంటాడు. అయినా సరే పట్టిన పాదాలను మాత్రం విడవకుండా, మహానుభావ, తమరు సాక్షాత్తు వ్యాస మహానుభావుడని నేను గ్రహించాను, అందుచేత మమ్మ మిమ్మల్ని శరణు గోరుతున్నాను అని అంటాడు. ఆ మాటలు విన్న ఆ అజ్ఞాత భిక్షువు గంగానది ఒడ్డు వైపుకు నలువైపులా చూస్తూ ఇంకా ఎవరైనా చూస్తూ ఉన్నారేమో అని అనుకొని వెంటనే వేదనిధిని ఆప్యాయంగా చేరదీసి, నా యొక్క రహస్యం మాత్రం ఎవ్వరికీ తెలియనివ్వకూడదు అని అంటూ, ఇంతకీ నీకు ఏ వరం కావాలో కోరుకో అని అంటాడు. దానికి ఆ బ్రాహ్మణుడు, మహానుభావ, రేపు నా తండ్రి గారి పితృకార్యం, దానికి తమరు బ్రాహ్మణార్థమై భోజనానికి మా ఇంటికి తప్పక రావాలి అని కోరుకుంటాడు. అందుకు వ్యాస మహర్షి సరేనని ఒప్పుకుంటాడు. తర్వాత ఎంతో సంతోషంగా ఇంటికి చేరుకున్న వేదనిధి తన భార్యామణికి గంగానది తీరాన జరిగినదంతా వివరిస్తాడు. మరుసటి రోజు ఉదయమే ఇచ్చిన మాట ప్రకారం వారి గృహానికి వచ్చిన వ్యాస భగవానుడిని ఆ దంపతులు సాదరంగా లోపలికి ఆహ్వానించి ఆసనంపై కూర్చోబెట్టి అతిథి మర్యాదలు చేసి వారిని పూజించి తరువాత వారి దేవతార్చనకు సాలగ్రామము, తులసి దళాలు, పూలు మొదలైన పూజా ద్రవ్యాలు సిద్ధం చేసుకుంటారు. వారి పూజ అనంతరం ఎంతో శుచిగా మడిగా సర్వ వంటకాలను సిద్ధం చేసి శ్రాద్ధ విధులను విధి విధానంగా నిర్వహిస్తారు. అనంతరం ఆ దంపతులు వ్యాస భగవానుడికి సాష్టాంగ దండ ప్రమాణం చేస్తారు.
వారి ఆతిథ్యానికి ఎంతో సంతోషపడిన మునిశ్రేష్ఠుడు, ఓ పుణ్య దంపతులారో, మీకు ఏం వరం కావాలో కోరుకోండి అని అంటాడు. దానికి ఆ దంపతులు, మేము పుత్ర సంతానం కోసం ఇంతవరకు నోచని నోము లేదు, చేయని వ్రతము లేదు, అయినా సరే సంతాన భాగ్యం మాత్రం కలగలేదు అని చెప్తారు. దానికి వ్యాస భగవానుడు, ఓ ఆదర్శ దంపతులారా, అందుకు మీరు చింతించవలసిన అవసరం లేదు. త్వరలోనే మీకు తేజోవంతులు ఐశ్వర్యవంతులైన పది మంది పుత్ర సంతానం కలిగి మీరు చక్కని సుఖ జీవితంతో ఎన్నో సుఖభోగాలతో అనుభవించి చివరకు విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతారు అని ఆశీర్వదించి తిరిగి ప్రయాణమవుతాడు. అలా తిరిగి ప్రయాణం అవుతూ ఉండగా వ్యాస భగవానునితో, ప్రభు, తిరిగి తమ దర్శన భాగ్యం మాకు ఎలా కలుగుతుంది అని వేదనిధి ప్రశ్నిస్తాడు. దానికి వ్యాస మహర్షి ఇలా అంటాడు. ఓ ఆదర్శ దంపతులారా, నన్ను మరలా మరలా దర్శించాలని మీకు కోరికగా ఉందని నాకు అర్థమైంది. నేను చెప్పేది శ్రద్ధగా వినండి. ఎవరైతే ఎప్పుడైతే ఎక్కడైనా సరే మన వేద వేదాంగాలను యొక్క రహస్యాలను, ఇతిహాసాల యొక్క అర్థాలను ఉపదేశిస్తూ ఎవరైతే ఉంటారో అతనే నా యొక్క నిజస్వరూపం అని తెలుసుకుని అలాంటి వారిని సాక్షాత్తు వ్యాసమూర్తిగా భావించి పూజించాలి. అలాంటి గురువులలో నేను ఎల్లప్పుడూ ఉంటాను. కాబట్టి గురువులు నా అనుగ్రహం లేనిదే ఏ విషయాన్ని చెప్పలేరు. అలాంటి గురువులను ఆషాఢశుద్ధ పౌర్ణమి రోజున వారికి గురు పూజ చేసి వారిని పూజించాలి అని అంటాడు. అది విన్న వేదనిధి మరొకసారి వ్యాస మహర్షిని ఈ విధంగా ప్రశ్నిస్తాడు. మహాత్మా, తమను ఏ రోజు ఎలా పూజించాలి అని అడుగుతాడు. దానికి వ్యాస మహర్షి ఈ విధంగా చెప్తాడు. ఓ బ్రాహ్మణోత్తమ, నేను జన్మించిన ఆషాఢశుద్ధ పౌర్ణమి రోజు ఈ గురువులను శ్రద్ధాభక్తితో పూజ చేయాలి. ఈ విధంగా వేదవ్యాసుని వరంతో వేదనిధి వేదవతికి సంతాన యోగం లభించింది. సుఖ సంతోషాలతో జీవించి వారు మరణానంతరం విష్ణు సాన్నిధ్యాన్ని పొందగలిగారు. కాబట్టి వ్యాస పూర్ణిమ రోజు ఆయనను ప్రార్థిస్తే ఆయన అనుగ్రహం తప్పక లభిస్తుంది. మహాభారత గ్రంథకర్త అయిన వేదవ్యాస మహర్షి పరాశర ముని వలన సత్యవతీ దేవికి ఈ ఆషాఢ పౌర్ణమి రోజు జన్మించాడు. అందువలనే ఈ పౌర్ణమిని వ్యాస పౌర్ణిమ అని అంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.